నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ అయితే నేను మీకు ఆంధ్ర స్పెషల్ gongura pachadi చూపించబోతున్నాను. రోటి పచ్చడి రోట్లో వేసుకొని దంచుకుంటే ఆ రుచే వేరు. gongura pachadi టేస్ట్ అయితే ఎన్ని పచ్చళ్ళు ఉన్నా సరే దీని టేస్టే వేరండి. ఇక దీన్ని ఏ విధంగా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో మీ అందరికీ చూపించేస్తాను. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అంతా అయిపోయాక కొంచెం అన్నం వేసేసుకొని కలుపుకొని తింటే అద్దరిపోద్ది అనమాట టేస్ట్ అయితే. మా స్టైల్లో చూపించేస్తాను మీకు gongura pachadi ఎలా చేయాలో మా నెల్లూరు స్టైల్లో. మీరైతే ట్రై చేయండి. చూడండి ఇక్కడ gongura pachadi ఉంది, ఎర్రగడ్డలు వేసి ఉన్నాయి. నంచుకొని తింటే ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంది కదా. బా ఎంత బాగుందోనండి, నిజంగా చాలా బాగుంది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. అబ్బా చాలా బాగుందండి, తింటూ మాట్లాడలేకపోతున్నాను నేనైతే. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించేసి బాండ్లో పెట్టేసుకుందాం అండి. తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలా. నూనె వేడెక్కిన తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. gongura ఉండే పులుపుని బట్టి కారం అనేది పడుతుంది అనమాట. ఇది తీసుకుంటున్నాను, చాలా ఘాటుగానే ఉన్నాయి ఇవైతే. మీరు కట్ చేసుకుని తుంచుకుని అట్లాగన్నా మీరు ఫ్రై చేసుకోవచ్చు అనమాట, అంటే వేపుకోవచ్చు. నేనైతే ఇట్లానే వేసేస్తున్నాను. కట్ చేసుకుని విత్తనాలు సపరేట్గా, ఈ ఎండుమిర్చి తొబకలు సపరేట్గా కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. సిమ్ టు మీడియం పెట్టుకుంటూ నేను మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. బాగా ఫ్రై చేసుకుందామండి. మీరు కావాలంటే సపరేట్గా విత్తనాలు, ఈ ఎండుమిర్చి తొబకలు సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. బాగా వేగితేనే రోట్లో వేసి దంచుకునేటప్పుడు వేగిన తర్వాత తొందరగా నలుగుతాయి అనమాట. పచ్చి పచ్చిగా ఉంటే నలగవు. మిక్సీకి వేసుకుంటే అయితే ఇబ్బంది లేదు, ఎట్లా ఉన్నా మిక్సీకి నలిగిపోతాయి. కానీ ఏమైనా gongura pachadi మాత్రం రోట్లో వేసుకుని దంచుకుంటే మాత్రం రుచే వేరండి. భలే ఘాటుగా ఉంది, నాకు దగ్గొచ్చేలా ఉంది ఇప్పుడు. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి కదా. ధనియాలు కాసిన్ని ధనియాలు వేసుకుంటున్నాను, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. దీంట్లో ఖచ్చితంగా మెంతులు పడితేనే మంచి సువాసన అనమాట. మెంతులు పడాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. మరి ఎక్కువ వేసినా కూడా బాగుండదు, చేదు వస్తుంది అనమాట. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అంతా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఇవి వేగిపోతాయి కదా, అప్పుడు చూపిస్తాను మీకు. ఎండుమిరపకాయలు ఈ మిగతావన్నీ కూడా వేగిపోయినాయి. ఖచ్చితంగా ఇందులో ఇంగువ అయితే వేసుకోవాలండి. స్టవ్ అనేది ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు పక్కన తీసి పెట్టేసుకుంటాను ఇవన్నీ ప్లేట్లో.
ఇంగువ వేస్తేనే మంచి సువాసన అండి. ముద్ద ఇంగువైనా వేసుకోండి మీరు. ప్లేట్లో పెట్టేసుకుంటాను. ఇంగువ వేసిన తర్వాత నాకు అసలు చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. కొంచెం గొంతు మారినట్టుగా ఉందండి నాకు జలుబు చేసి. ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం gongura వేసి మళ్ళీ ఫ్రై చేసుకుందాం. దానికోసం కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలా. స్టవ్ వెలిగించుకుంటాను. gongura ఇక్కడే తీసుకున్నానండి, మా ఊళ్ళో మా వాళ్ళే పండిస్తూ ఉంటారు కదా ఈ gongura తోటకూర అట్లాగా. నాకు gongura కావాలంటే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఈ gongura కూడా వేసుకుని చక్కగా శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. రెండు పెద్ద కట్టలు. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత ఇది వేసేసుకుందాము. పులుపుని బట్టి మనం కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. మగ్గిపోద్ది, నీళ్ళేం పోయక్కర్లేదు. మూత పెడితే బెటరు, కొంచెం త్వరగా మగ్గుతుంది. లేత gongura అయితే చాలా త్వరగా మగ్గిపోయిద్ది. చాలా లేతగా ఉంది, చాలా బాగుంది ఫ్రెష్గా. ఇలా చాలలోంచి తీసుకొచ్చింది అప్పటికప్పుడే తెచ్చుకుని అప్పటికప్పుడే చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. ముద్రదైతే చాలా గట్టిగా, అంటే తొందరగా ఇంత మెత్తగా అవ్వదు. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది. మూత కూడా పెట్టలేదు నేనైతే. భలే అయిపోయింది, మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ఎన్ని పచ్చలున్నా సరే gongura టేస్ట్ మాత్రం, gongura pachadi టేస్ట్ దీని నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా దీని టేస్టే వేరు. ఇంకా కాస్తంత వేడన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే మాత్రం ఎంత బాగుంటుందోనండి. నోటికి ఏది రుచించినప్పుడు ఈ gongura pachadi కొంచెం వేసుకుంటే చాలు, పుల్ల పుల్లగా కారకారంగా భలే తినాలనిపిస్తుంది. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది అసలు చూస్తుండగానే. మెత్తగా ఉడికిపోయిందండి బాగా. ఎక్కువ టైం ఏం పట్టలేదు నాకు అసలు ఇది. ఈ విధంగా అయిపోయిన తర్వాత నేను ఇంకా స్టవ్ అనేది ఆపేస్తున్నాను, కొంచెం చల్లారుతుంది. ఈ లోపల మనం రోట్లో వేసి ఆ మిరపకాయలు అవి దంచేసుకుందాము. ఈ లోపల ఇది కొంచెం చల్లారుద్ది. ముందైతే ఎండు మిరపకాయలు అవి దంచేసుకుందాము. ఇవన్నీ రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. రోలు లేకపోతే మాత్రం మిక్సీలోనే వేసేసుకోండి.
చిన్నగా ఇలా దంచుకుంటే పైన పడకుండా ఉంటుంది మనకి మీద. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందామండి ఇందులో. ఉప్పు కూడా వేసేసుకొని రోట్లో వేసుకొని దంచేసుకుందాము. కారం అంతా కూడా బాగా నలిగిపోయింది. gongura కూడా చల్లగా అయిపోయింది, బాగా వేడి లేకుండా. Thank you నాన్న. పో. చిన్నగా కంట్లో పడకుండా దంచుకుందాం, కంట్లో ఎగిరి పడద్ది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి మనకి pachadi, gongura pachadi. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేస్తాను. పులుపు కదా gongura కాబట్టి ఉప్పు మాత్రం కొంచెం బాగానే పట్టుద్ది, లేకపోతే బూజు పట్టేస్తుంది పులుపు ఉప్పు తక్కువైతే మాత్రం.
gongura pachadi ready అయిపోయింది. ఇందులో ముఖ్యంగా మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అది వేస్తే మంచి రుచి. ఉప్పు సరిపోయిందా లేదా చూడాలా. ఉప్పు అయితే సరిపోయింది. పులుపు కారం పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా చివరిలో నా ఫేవరెట్ ఇది ఎర్రగడ్డ వేసుకుంటే అయిపోయినట్టే. కచ్చాపచ్చ ఊరికే అట్లా అట్లా అనేస్తే అయిపోద్ది. పచ్చళ్ళు ఇట్లా రోటి పచ్చళ్ళు ఎర్రగడ్డలు వేసుకుంటే దాని రుచి వేరండి. ఇట్లా కచ్చాపచ్చగా ఉండాలన్నమాట, తగులుతూ ఉండాలి నోటికి, బాగుంటుంది. మనకైతే gongura pachadi రెడీ అయిపోయింది. ఒక ఎర్రగడ్డలో వేసుకోవచ్చు. ఇంత కూర చేసినాక ఒక్క సగం ముక్క మిగిలిందని వేసాను అనమాట. అంతే అయిపోయింది pachadi. pachadi మాత్రం రెడీ అయిపోయింది. gongura pachadi, ఆంధ్ర స్పెషల్ gongura pachadi చాలా బాగుంది కదా. అంతేనండి, రెడీ అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.